ఈ వీడియో పూర్తిగా చూస్తే అరవై ఏళ్ల క్రితం తాతయ్య వాళ్ళ టైంలో జరిగిన నాటకాలు, అలా సినిమాలు ఎలా చూసేవాళ్ళు, అప్పట్లో హీరోలు ఎవరు ఉన్నారో, ఇవన్నీ తాతయ్యని అడిగి నేను కొన్ని విషయాలు తెలుసుకొని రికార్డ్ చేసి నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను దీనికి ముందు, ఆ వీడియో కూడా చూడండి, బోలెడన్ని విషయాలు తెలుస్తాయి మనకు తెలియనివి. చాలా ఫన్నీగా అండ్ సరదాగా ఉంటుందన్నమాట వీడియో చూడడానికి.
నలభై సంవత్సరాల నాడు ఏం గుర్తుంటుంది?
నలభై సంవత్సరాల క్రితం నాటకాలు ఏమేమి నాటకాలు? కనీసం ఒక నాలుగున్నా గుర్తుంటే చెప్పు.
ప్రజలే ప్రభువులు.
ప్రజలే ప్రభువులు సినిమా పేరా అది? నాటకం పేరా?
నాటకం గరికపాటి రచన, అది ఒకటే బాగా గుర్తుంది నాకు.
ఆహా. ఉమ్.
గరికపాటి రచన ప్రజలే ప్రభువులు ఫస్ట్ హీరోగా వేసేదాన్ని. ఆ తర్వాత బాలనాగమ్మ డ్రామాలు నాలుగు వేసాను.
ప్రజలే ప్రభువులో నువ్వు హీరోగా చేసావు కదా, ఏం క్యారెక్టర్ హీరోకి?
హీరోగా కుమార్ అనుకుంటా, ప్రజలే ప్రభువులు కుమారు ఏదో ఉంది క్యారెక్టర్,
నీ పాత్ర పేరు కుమారు.
హీరో పేరు కుమారు ఏదో ఉంది.
ఉమ్.
ఇప్పుడు అడుగుతుంటే ఏమో ఇప్పుడు చెప్పమంటే బాలనాగమ్మలోనే తిప్పడ పాత్ర, తిప్పడం,
ఉమ్. బాలనాగమ్మలో ఏం క్యారెక్టర్ వేసావు? తిప్పటి పాత్ర అంటే ఏంది?
పెద్ద మా పుట్టిన
చాకలి, చాకలి తిప్పడని ఆ పాత్ర కామెడీ పాత్ర నాలుగేసాం.
చాకలి. ఉమ్. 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 ఎక్కడెక్కడ వేసారు గుర్తున్నాయా?
ఫస్ట్
కుమరిపూడిలో
ఉమ్.
పల్లె
మూడు, పేర్చర్ల నాలుగు, పేర్చర్ల ఒకటి, ఇక్కడ మూడు, అక్కడ ఒకటి.
ఉమ్. ఉమ్. ఉహు. ఇక్కడ మూడు. పెళ్ళైన తర్వాత వేసావు నాటకాలు.
పెళ్ళైన తర్వాత పెళ్ళయింది.
మీకు మీరే నేర్చుకునే వాళ్ళే, ఎవరైనా నేర్పించేవాళ్ళ నాటకాలు?
అవి అయితే
వాళ్ళు నేర్పించారు అప్పట్లో, వాళ్ళని చూసి మీరు నేర్చుకున్నారు.
అక్కడి నుంచి మళ్ళీ సాంఘిక నాటకాలు రెండు వేసా, నేర్పా నేనే.
ఉమ్. ఉహు.
సాంఘిక నాటకాలు రెండు నేర్పా, రెండు కూడా భారీ ఎత్తున సక్సెస్ అయినాయి.
ఉమ్. అప్పుడు మీరు నాటకాలు పెడితే డబ్బులు ఇట్లా టికెట్ ఏమైనా కొనుక్కోవాలా, ఫ్రీగా వచ్చి చూసేవాళ్ళ?
ఫ్రీగా చూడటమే ఇక్కడ
మరి మీకు సంపాదన ఎట్లా?
సంపాదించి అందరూ మా ఈ డ్రామాలో ఉన్న కుర్రోళ్ళు ప్రతివాడు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు అట్లా చందా వాళ్ళే ఇచ్చేవాళ్ళు.
ఆహా, మీ డ్రామాలు మీరు మీరే వేసుకునేవాళ్ళు.
క్యారెక్టర్ని బట్టి ఒకడు హీరో రెండు వేలు, హీరో క్యారెక్టర్ బట్టి, కామెడీ వాళ్ళు వెయ్యేసి వెయ్యేసి అట్లా అట్లా.
ఆహా.
మరి ఈ విలన్లు, విలన్ల పాత్రలు, మరి ఇంకొకటి ఏదో అంటారు, అట్లా ఐదారు క్యారెక్టర్లు ఉంటాయి దాంట్లో.
ఉమ్.
ఒక్కొక్కళ్ళకి జత జతగా చేస్తాం.
ఉహు.
హీరోలు ఇద్దరు.
మీకు డబ్బులు ఎవరు ఇస్తారు?
వీళ్ళే వేసుకుంటారు.
నా నాకు డబ్బులు ఎవరు ఇయ్యరు, నేను నేర్పడం వరకే.
ఉమ్.
మన పల్లెల వాళ్ళు కాబట్టి, మనోళ్ళు కాబట్టి మనం ఇంకా డబ్బులు తీసుకునే ప్రసక్తే లేదు, నేర్పడం వరకే అంతే.
ఉహు. ఓకే.
వాళ్ళే ఆ ఖర్చులు డ్రామాకి ఇరవై వేలు దాకా అవుతాయి.
ఉమ్.
ఇరవై వేల రూపాయలు కూడా ఈ కుర్రోళ్ళే పెట్టుకుంటారు.
ఉహు.
ఇరవై వేల రూపాయలు కూడా ఈ కుర్రోళ్ళే చందాలు వేసుకొని పెట్టుకొని ఎవరిని అడగరు, వాళ్ళకి వాళ్ళే తీసుకొచ్చి డబ్బులు ఇస్తే మేము ఇప్పుడు ఇద్దరు ఉంటారు కదా, డ్యాన్సర్ ఒకటి, హీరోయిన్ ఒకటి, ఇద్దరిని తీసుకొస్తాం. పిల్లలకి డ్యాన్స్ చేయాలి కదా ఒక ఆమె, హీరో దగ్గర చేయాలి కదా ఒక అమ్మాయి, ఇద్దరిని తీసుకొస్తాం.
అదేలే. హ్మ్.
ఇద్దరిని తీసుకొచ్చి ఇంకా వారం ముందనంగా ఒక రిహార్స్ పెడతాం.
రిహార్సల్.
రిహార్స్ పెడతాం.
హ్మ్.
మొత్తాన్ని పిలిపించి ఈ నాటకాలలో మొత్తాన్ని మన ఇల్లు పడిపోయేది అయాల చూడటానికి వస్తారు.
డైలాగులు ఎలా రాసుకునేవాళ్ళు? ఆ! హ్మ్.
అందుకని బయట పెట్టాం ఈ మెల్ల మీద.
ఇక్కడ మన ఇక్కడ మళ్ళా ఇక్కడ చేశారు. డ్రామాలు అక్కడ వేసేవాళ్ళు అక్కడ.
ఈ మెల్ల మీద పెట్టి ఈ మెల్ల మీద పెట్టి ఎప్పటికప్పుడు మొదలు పెడితే సాయంత్రం ఎనిమిది అయ్యేది.
ఆ! హ్మ్.
ఆపేసి మొత్తం ఎవరి పాత్ర వాళ్ళకి వచ్చి చేయాలి. హీరో పాత్ర హీరోయిన్, విలన్ పాత్ర విలను, కామెడీ వాళ్ళు కామెడీ, కామెడీ వాళ్ళు అమ్మటి మళ్ళీ ఆ అమ్మాయి, విలన్ అమ్మటి ఆ అమ్మాయి, ఈ విధంగా అట్లా చేసి
హ్మ్. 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 హుహు. మేకప్ అదంతా ఎవరు చేసేవాళ్ళు మీకు?
మేకప్ వాళ్ళే వస్తారు.
మేకప్ ఆర్టిస్ట్‌లొస్తారా?
డ్రెస్సింగ్ స్టేజీ అలంకరణ ఉంటారు చూడు, వాళ్ళు వస్తారు.
అదేలే. ఆ!
డ్యాన్సర్లు మళ్ళీ భాగ్యరాజును వాడి పేరు ఏంది, వాళ్ళ పేరు, వాళ్ళిద్దరు చిలకలూరిపేట నుంచి డ్యాన్సర్ డ్యాన్స్ నేర్పేవాళ్ళు మళ్ళీ వాళ్ళు సపరేట్.
హ్మ్. హ్మ్.
మనోళ్ళు.
మేము నాటకాన్ని నేర్పేవాడిని, డైలాగులు అవన్నీ ఈ విధంగా ఈ విధంగా మాట్లాడాలి.
హ్మ్. రాసుకునేవాళ్ళా పేపర్ మీద డైలాగులు?
పుస్తకం ఉండేది నా దగ్గర.
పుస్తకం
ఆహా!
నేను ఆ పుస్తకాన్ని బట్టి డైలాగులు వాడి హీరో ఇదిగో మాట్లాడాలి ఈ విధంగా ఈ విధంగా, విలన్ ఈ విధంగా మాట్లాడాలి, ఈ కామెడీ వాళ్ళు ఈ విధంగా మాట్లాడాలి, ఇట్లా వాళ్ళు ఈ విధంగా మాట్లాడాలి.
ఓకే. హ్మ్.
అది దానిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఏ విధంగా మాట్లాడాలి అనేది డైలాగులు నేను చెప్తా ఉంటే దాని ప్రకారం మాట్లాడేది.
హుహు.
ఇది సినిమా లాగానేనమ్మా. సినిమాలో డైరెక్ట్ ఉంటాడా?
అదేలే.
డైరెక్ట్ చెప్తేనే హీరో మాట్లాడేది.
అదేలే.
సినిమే ఇది. డ్రామా అంటే సినిమా, సినిమే డ్రామా, డ్రామానే సినిమా, సినిమే.
హ్మ్. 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 మరి అప్పట్లో మీరు సినిమాలు మీ నాటకాలకు అప్పటి నుంచి సినిమాలున్నాయా?
ఏంటో
చూడ్డానికెళ్ళేవాళ్ళా?
అంతకుముందు ఎప్పుడు ఉండవు, అసలు అప్పటికే ఉండేవి సత్తెనపల్లి.
ఏమున్నాయి?
అప్పుడు హీరోలు ఎవరుండేవాళ్ళు?
అప్పుడు నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కాంతారావు తర్వాత ఈ ఈ బ్యాచ్ శోభన బాబు, బాలకృష్ణ నడిచినమ్మా.
హ్మ్. మరి మీరప్పుడు సినిమా థియేటర్‌లకి ఎట్లా ఎళ్ళేవాళ్ళు?
అప్పుడు సత్తెనపల్లి మేము ఏడు నుంచి మా ఊరు నుంచి నడిచిపోయి సినిమా చూసి
పావలా
టికెట్ కాస్ట్ ఎంతుండేది? Ticket cost?
పావలా పావలా
పావలా. అప్పుడు కింద కూర్చోవడం, పైన కూర్చోవడం అంటారుగా అట్లా.
అయ్యే ఉండదు, కింద కూర్చునేవాళ్ళం. పావలా టికెట్ ఏమో నేల టికెట్,
బెంచ్ బెంచ్
హ్మ్.
ఇంకొక ఆరణాలు అంటేనేమో బెంచ్ టికెట్, అర్ధ రూపాయి అంటే కుర్చీ టికెట్, మూడు.
హ్మ్. హుహు. అప్పటినుంచే ఉన్నాయి ఇవన్నీ.
అవి అప్పుడు కూడా కుర్చీలు ఉండేలే.
హుహు.
పావలా నేల టికెట్, పావలా టికెట్ నేను తీసుకుని పోయి కూర్చుంటే
హ్మ్. అమ్మమ్మ మీరు మావయ్యోళ్ళని తీసుకొని ఎళ్ళేవాళ్ళా?
ఆహా ఎప్పుడు లేదు, అది లేదు.
ఆ!
నేనే మాయేళ్ళు అప్పుడు మాయేళ్ళు హాస్టల్లో చేరారు కదా సినిమాలకు.
హ్మ్. ఆహా!
అంతకు ముందు నేను చెప్పేది, అంతకు ముందు మేము ఎదాకా పనులు చేసి పొలాన తోటలు వేసి మిరప తోటలు వేసి ఎదా చేసి ఐదారు కుర్రాళ్ళం కలిసేది, నాలుగు రూపాయలు చేసుకునేది, రెండు రూపాయలు మూడు కావాలేక టికెట్ నడిచిపోయేది.
హ్మ్. అదేలే. హుహు.
నడిచిపోయి సినిమా చూసి కొత్త కొత్త ఏడుశనక్కాయలు, పచ్చిమిరకాయలు
హ్మ్.
చేపలు చేసుకొచ్చేవాళ్ళు.
అవి తెచ్చుకొని వచ్చి వీళ్ళ అన్న అయితే మరీ ఘోరం వీళ్ళ అన్నది.
హుహు. హుహు.
అట్టా తీసుకొని తింటా
పచ్చిమిరపకాయలు చెట్టు ఎరగ పీక్కుని బాగా కాసిన
హ్మ్.
తింటా వచ్చేది, తింటా పోయేది.
కాడ కండంలో మూట కట్టుకొని తెచ్చేవాళ్ళు.
హ్మ్.
మంచినీళ్ళు కుంటల్లో తాగటమే.
హుహు.
దారిలో కుంటలు ఉండేవి.
కాలువలా?
కుంటలు కుంటలు
కాలువలు లేవు,
కుంటలంటే?
కాలువలు లేవు అప్పుడు.
హుహు.
పెద్ద చెరువు లాంటివి కుంటలు.
కాలువలు లేని టైం నేను చెప్పేది.
కుంటలంటే పెద్ద పెద్ద చెరువులా?
పెద్ద పెద్ద కుంటలు ఉండేవి.
హుహు.
చెరువులు కాదు, కుంట అని అట్టు ఉండేది, పెద్ద పెద్దది కుంట.
హుహు.
కుంట అంటారు దాన్ని. పెద్ద పెద్దది ఒక పది గజాల వెడల్పులో కుంట, దాని నిండా నీళ్ళు ఉంటాయి వానాకాలం.
హ్మ్.
ఆ నీళ్ళు ఇటు ఇటు కొట్టుకోవటం అన్నీ తాగటం, ఇటు ఇటు కొట్టుకోవటం తాగటం.
హుహు. అదేలే.
ఇది ఇటు ఇటు కొడతాం నీళ్ళు, ఇటు కొట్టి ఇది తీసుకొని
హ్మ్.
అటువంటి నీళ్ళు తాగాం మేము. ఆ నీళ్ళు తాగటం రావటం.
అదేలే.
పొలం పోతే కూడా ఆ నీళ్ళే కాదు. రెండు కోటలు పోయినా, ఉరికి పోయినా, ఉరికి తోటలు వేసినా, మిరప తోటలు వేసినా, కంది నరక పోయినా అన్నీ ఆ నీళ్ళే.
హ్మ్. హ్మ్.
ఆ సొంతల్లో సాగి కొన్నారు. తర్వాత సాగర్ వచ్చింది. అరవై నాలుగులో సాగర్ వచ్చింది.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో.
అరవై నాలుగు అరవై నాలుగు సాగర్ వచ్చింది. అరవై నాలుగులో పెళ్ళయింది. అరవై నాలుగులోనే అరవై నాలుగులోనే ఓటు పుట్టింది నాకు.
హ్మ్.
అది లెక్క.
నీకు పద్దెనిమిది సంవత్సరాలకు పెళ్ళయింది.
పద్దెనిమిది పంతొమ్మిది వందల ఇరవై అంటే ఒక పక్క మీసం లేదు కదా, తక్కువగా వచ్చేది ఈ
హ్మ్.
నన్ను అడుగుతారు,
పక్క,
హ్మ్.
నాకేం తెలుసు.
ఈ పక్క మెండుగా వచ్చేవి, ఈ పక్క తక్కువగా వచ్చేవి మీసాలు.
హ్మ్.
అయితే అప్పుడు ఆ పెళ్ళికి ముందు మహా అంటూ మహా ఇది మా పెళ్ళికి ముందు అరవై నాలుగు తర్వాత డెబ్బై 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 దాటినాక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు.
మార్పు. తాతయ్య, మీరు మొత్తం మీ తాతయ్య వాళ్ళు, మీ నానోళ్ళు అసలు ఎంతెంతమంది, మీ కుటుంబ సభ్యుల గురించి కొంచెం చెప్పు.
ఆ మార్పు మా ముత్తాత చెన వెంకయ్య, మా తాత వచ్చి చెనపిచ్చయ్య.
హ్మ్. హ్మ్.
చెనపిచ్చికి ఐదుగురు కొడుకులు.
హ్మ్.
ఐదుగురులో మా నాన్న పెద్దోడు, నలుగురు కొడుకులు, నలుగురు ఆడపిల్లలు.
హ్మ్. హ్మ్.
ఏది చెనపిచ్చి. ఇప్పుడు పెద్ద చీకి వచ్చి నాగేశ్వరరావు, వెంకాయమ్మ, వెంకట్రావు, నాగేశ్వరరావు, తర్వాత వెంకాయమ్మ, తర్వాత వెంకట్రావు, తర్వాత యేసురత్నం, తర్వాత పిచ్చమ్మ.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
ఐదుగురు మగ సంతానం.
హ్మ్.
మాకు ఐదుగురిలో ఆయనకు పిల్లలు లేరు, యేసురత్నానికి పిల్లలు లేరు, వెంకమ్మకి పిల్లలు లేరు.
హ్మ్. హ్మ్.
చిట్టిమ్మ భార్య, వెంకట్రావు భార్య చిట్టిమ్మ.
హ్మ్.
చిట్టిమ్మకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు.
హ్మ్.
ముగ్గురు కొడుకుల్లో పెద్ద కొడుకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
హ్మ్. హ్మ్.
రెండో కొడుకు ఇద్దరు ఆడపిల్లలు, మూడో కొడుక్కి ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
హ్మ్. హ్మ్.
కూతురికి వచ్చి నలుగురు ఆడపిల్లలు.
హ్మ్.
అది లాస్ట్.